ఈరోజు వీడియోలో మనం ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అయితే చూద్దాము. ఇది వచ్చేసరికి 2.3 సెంట్స్లో అయితే కట్టారు. అంటే గజాల పరంగా చూసుకున్నట్లయితే 112 గజాలు అయితే వస్తుంది ఇది మొత్తం అంతా. నార్త్ ఫేసింగ్లో double bedroom, hall, kitchen and చిన్నది పూజా మందిర్ ఎలా అయితే ప్లాన్ చేశారు. సో హౌస్ అయితే బాగుంది, నీట్గా ఉంది. వుడ్ వర్క్ అయితే చేయలేదు కానీ హౌస్ అయితే మాత్రం బాగుంది. పార్కింగ్ బాగా పెద్దగా కూడా ఇచ్చారు. సో ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను, పూర్తిగా చూడండి. వీడియో అనేది మీకు యూస్ అవుతుంది. బడ్జెట్ రేంజ్లో హౌస్ అనేది తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఇలా గేట్ తీసుకుని మనం లోపల రాగానే ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక టాయిలెట్ అయితే ఇచ్చేసారు. టోటల్ ప్లాట్ సైజ్ గురించి కనుక మనం చూసుకున్నట్లయితే కనుక 20 అడుగులు వెడల్పు ఉంటుంది, 50 అడుగులు లోతు అయితే ఉంటుంది. ఫ్రంట్లో పార్కింగ్ ఏరియాలో ఇచ్చిన సీలింగ్ ఇది. అండ్ ఇక్కడ వీళ్ళు చూసుకున్నట్లయితే కనుక ఫ్రంట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ అయితే తీసుకున్నారు వీళ్ళు, ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా ఇలా తీసుకున్నారు చూడండి. అండ్ సేఫ్టీకి గ్రిల్ కూడా ఇచ్చేసారు. అండ్ ఈ పక్కన ఈస్ట్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ అనేది బాగానే వదిలేరు, ఒక 3 ఫీట్ అయితే వదిలేశారు. సో ఈ గేట్ కూడా బాగుంది, ఐరన్ గేట్ అనేది సేఫ్టీగా అయితే ఉంటుంది. అండ్ మెయిన్ డోర్ టోటల్ మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఇది. అండ్ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది 13 x 16 సైజులో మంచిగా పెద్ద హాల్ అయితే ఇచ్చారు చూడండి. అండ్ టాప్లో అంతా కూడా పిఓపి సీలింగ్ ఇది. చుట్టూరు మనకి కోవ్ లైటింగ్ కూడా ఇచ్చారు గోల్డ్ కలర్లోని. హాల్ వెంటిలేషన్ అయితే బాగుంది. అండ్ కలర్స్ కూడా మనకి ఎల్లో కలర్ థీమ్లో తీసుకోవడం వల్ల లుక్ కూడా బాగా వచ్చింది. సో సిమెంట్ బల్లలతోనే ఉంది మొత్తం అంతా కూడా టీవీ యూనిట్ అనేది. కింద ఇదంతా కూడా స్టోరేజ్ ఇది. ఏదైనా ఐడల్స్ అలాంటివి ఏమైనా ఉంటే కనుక దీంట్లో అయితే పెట్టుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో ఉంటుంది అండ్ మంచి లొకేషన్లో కూడా ఉంది. ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి కర్నూలులో అయితే ఉండడం జరిగింది. కర్నూలులో ఎక్కడ అన్నట్లయితే కనుక ముజఫర్ నగర్లో అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి మెయిన్ రోడ్ కూడా ఒక 100 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఒక 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు ఉంటుంది. అండ్ బస్ స్టాప్ వచ్చేసరికి 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. డీమార్ట్ కూడా పక్కనే ఫ్రెండ్స్, అది కూడా ఒక 4 లేదంటే 4.5 కిలోమీటర్ల లోపే ఉంటుంది. సో చాలా మంచి లొకేషన్లో అయితే ఉంది ఇది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. రైట్ సైడ్ డిజైన్ అయితే చేంజ్ చేశారు మొత్తం అంతా. లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే సిమెంట్ బల్లలతో కబోర్డ్లు అయితే వచ్చేసాయి. టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి, నార్మల్గా అయితే ఇచ్చేసారు, సింపుల్గా ఉంది. రూమ్ సైజ్ అనేది ఇప్పుడు మనం చూసుకున్న రూమ్ వచ్చేసరికి 11 x 10 సైజులో అయితే ఉంటుంది.
మొత్తం మనకంతా కూడా రెడ్ అండ్ వైట్ కలర్ థీమ్లో తీసుకున్నారు చూడండి. మొత్తం పుట్టితో ఇలా చేంజ్ చేశారు, ఒక ప్యాటర్న్ వచ్చే మాదిరిగానే. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది, చూపిస్తాను చూడండి. రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ డోర్స్ అనేవి WPC అయితే వాడారు ఇక్కడ వీళ్ళు. సో బాత్రూమ్స్ కూడా బాగా పెద్దగా వచ్చాయి చూడండి. దగ్గర దగ్గరగా ఇది వచ్చేసరికి మనకి 9 ఫీట్ లెంత్ ఉంది. ఇది 3.5 ఫీట్ విడ్త్ అయితే ఉంటుంది. అండ్ కిచెన్ కూడా మనం చూసుకున్నట్లయితే ఆగ్నేయ మూలన అయితే ఇచ్చేసారు. బయట ఎంట్రన్స్లో ఒక చిన్న వాష్ బేసిన్ కూడా వచ్చింది. అండ్ ఇదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్. ఇది 5 x 8 సైజులో అయితే ఉంటుంది కిచెన్ వచ్చేసరికి. బయట వచ్చేసరికి పూజ మందిర్ అయితే ఇచ్చేసారు. టాప్లో అంతా కూడా స్టోరేజే. సో వుడ్ వర్క్ అనేది లేదు ఇక్కడ. వుడ్ వర్క్ చేంజ్ ఉంటే ఇంకా బాగుండు. బట్ కస్టమర్కి ఎలా కావాలి ఏంటి అని చెప్పేసి దాన్ని బట్టి తెలుసుకుని కావాలంటే అవి కూడా మీకు చేంజ్ అయితే ఇస్తారు. సో కబోర్డ్స్ కూడా బాగానే ఇచ్చారు చూడండి. స్టోరేజ్ కూడా బాగా సరిపోతుంది. 5 అడుగులు వెడల్పు ఉన్నా కూడా మనకి కొంచెం కబోర్డ్స్ అనేవి ఎక్కువగా ఇవ్వడం వల్ల స్టోరేజ్ స్పేస్ అనేది మనకి ఇరుగ్గా అయితే లేదు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడబోతున్నాము. సో ఈ రూమ్ కొంచెం పెద్దగా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసరికి 10 x 12 సైజులో అయితే ఉంటుంది. Right side west side cupboards ఇచ్చేసారు. ఈ పక్కన కూడా డిజైన్ చేయించారు చూడండి. ఎదురుగా ఒక విండో ఉంది. సీలింగ్స్ అన్నీ కూడా మనకి డీసెంట్గా ఇచ్చారు చూడండి, ప్లెయిన్గా ఉన్నాయి. అండ్ దీనికి ఆపోజిట్ సైడ్ వచ్చేసరికి డిజైన్ చేంజ్ చేశారు డెకరేట్ పెట్టి. అండ్ ఈ విండోస్ కూడా మనకి ప్యానల్ స్లైడింగ్ అయితే వచ్చేసాయి. ప్యానల్ విండోస్ అయితే ఇచ్చేసారు, అల్యూమినియం ప్యానల్ విండోస్ అనేవి. సో ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది సేమ్ ఇప్పుడు దాంట్లో చూసాం కదా, సేమ్ అదే సైజులో అయితే ఉంది ఇది కూడా. 3.5 x 9 సైజులోనే గేజర్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. సో ఈ 20 x 50 కొలతలతో ఉన్న నార్త్ ఫేసింగ్ ఇల్లు మొత్తం అంతా కూడా చూసినట్లే కదా. పదండి ఒకసారి పైకి వెళ్దాము, పైన కూడా చూద్దాము. 2.3 సెన్స్లో కట్టారు ఫ్రెండ్స్ ఇది. ఈస్ట్ సైడ్ ఒక విండో ఉంది, అట్లాగే ఒక గుమ్మం కూడా ఇచ్చేసారు. ఇదిగోండి మెయిన్ డోర్ పక్కనే మనకి ఈస్ట్ సైడ్ కూడా ఒక గుమ్మం అయితే వచ్చేసింది డబల్ డోర్ తోటి.
సో ప్రైస్ అనేది ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ వీళ్ళు ఇలా చెప్పడం అయితే కనుక 55 లక్షలు అయితే చెప్తున్నారు. సో ఇది నార్మల్గా చెప్తున్న ప్రైస్ ఇది, కాకపోతే ఇది ఇంకా తగ్గిస్తారు, మీరు మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి, ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు. అండ్ ఒక రోజు ముందు అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్ ఆ నెంబర్కి. మీరు ఎప్పుడైతే విజిట్కి వద్దాం అనుకున్నారో ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి. ప్లేస్ కూడా బాగా వదిలేరు ఇంటి చుట్టూరిని, మనం తిరగడానికి వీలుగానే ఉంది, మరీ ఇరుగ్గా అయితే ఏమీ లేదు. పదండి ఒకసారి పైన కూడా చూద్దాము ఎలా ఉంది ఏంటని చెప్పేసి. సో మెట్ ల్యాండింగ్ కింద కామన్ టాయిలెట్ ఇచ్చారు కదా, ఇది కూడా ఒకసారి చూపిస్తాను. సో హౌస్ అయితే సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ అనేది ఒకటే చేయలేదు. సో వుడ్ వర్క్ మీకు ఒకవేళ కావాలి అనుకున్నట్లయితే వుడ్ వర్క్ కూడా చేంజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కమోడ్ అనేది ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు. బాత్రూమ్ కూడా కొంచెం పెద్దగానే ఉంది చూడండి, ఇరుగ్గా అయితే ఏమీ లేదు. పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాం మనం. సో ఇదే విధంగా మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా, లేదంటే హౌస్ ప్లాన్స్ ఏదైనా కావాలి అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంది కదా, దానికే మీరు కాంటాక్ట్ అవ్వాలి. అండ్ ఇంకొక చిన్న విషయం చెప్తున్నాను చూసుకోండి. ఎవరైనా కర్నూలులో ఇంకేదన్నా హౌసెస్ చూసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మన ఛానల్లోనే ప్లేలిస్ట్ అయితే ఉంటుంది. కర్నూలుకి సపరేట్గా ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేసాము. దాంట్లో ఈ కర్నూలులో ఏ ఏ హౌసెస్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అన్నీ కూడా ఉంటాయి. ఒకసారి మీరు చెక్ చేయండి. ఇంకా ఈ హౌస్ కాకపోయినా ఏదైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.